పత్రిక ఇవన్నీ బొమ్మలేసేసి వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తే బండ్లు రావట్లేదు, బండ్లను కూటమి ప్రభుత్వం ఈ స్థితిలోకి తీసుకొచ్చింది, వీటిని రిపేర్లు చేసేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి పాపం ఒక కాలం వేసుకున్నారు. ఈ కాలం వేసుకోకపోతే వాళ్ళ పత్రికలో న్యూస్ లేదు. న్యూస్ లేని పరిస్థితిలో ఈ యొక్క పరిస్థితి కొనసాగుతోంది. వాస్తవాలు ఏంటంటే ఈ పాపం మొత్తము గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క రిమ్స్ ప్రాంగణంలో ఈ పరిస్థితిలో, ఇది నేను రెండు వేల ఇరవై మూడో సంవత్సరము క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు తీసిన ఫోటోలు, రాళ్ల మీద ఆరోగ్యం అని చెప్పి, ప్రజల ఆరోగ్యం అని చెప్పేసి. వీళ్ళు ఈ రోజే నిద్ర లేచినట్టున్నారు, రాసుకోవడానికి ఏం న్యూస్లు లేవు. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, సూపర్ సిక్స్ పథకాలన్నీ తీసుకొని ముందుకెళ్ళిపోతా ఉంది. సో ఏదో ఒకటి విషం చల్లాల ప్రజల దగ్గర, ప్రజలని ఒక త్రిశంకు స్వర్గంలో అబద్ధాలతో వాళ్ళని నడిపేయాలా. పత్రిక పెట్టుకున్నాం కాబట్టి పత్రిక పేపర్లు నల్లగా చేయాలి కాబట్టి ఏదో ఒక బొమ్మలు తీసుకొని ఏదో ఒక రాతలు రాసేసుకుంటే పని జరిగిపోతుందని చెప్పి చేసుకుంటున్నారు. వాస్తవంగా మీరు రాయాల్సింది ఇక్కడ కూటమి ప్రభుత్వం కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ఫలితం ఇది. గత ఐదు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నోళ్ళు వన్ ఫిఫ్టీ వన్ సీట్లు వచ్చినాయని చెప్పినోళ్ళు, అలాగనే ఈ మధ్య రప్పరప్ప అనేటోళ్ళు, వాళ్ళందరూ వాళ్ళ తప్పిదాలని వాళ్ళు వాళ్ళు వేసుకుంటా ఉండారు. ఇప్పుడు ఈరోజు మీరందరూ ముఖ్యంగా గమనిస్తే కూటమి ప్రభుత్వము అధికారంలో రాగానే ఆరు కొత్త అంబులెన్స్ను కడపకు ఇవ్వడం జరిగింది. అవి బ్రహ్మాండంగా ఇప్పుడే మీరు విజువల్స్ తీసుకున్నారు, బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నాయి. ప్రజలు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా కానీ వెంటనే పరిగెత్తే పరిస్థితిలో ఆరోగ్య శాఖ హాస్పిటల్స్ పనిచేస్తూ ఉన్నాయి. ఇంకా ఈరోజు ఈ వార్త రాసుకున్నారు కదా, రేపటికి ఇంకొక వార్త ఇస్తున్నాము. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ కులాల వాళ్ళకి స్వయం ఉపాధి కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఇలా ట్రాక్టర్లు, కాలువల నుంచి చెత్త తీసే మిషన్లు, ప్రొక్లైన్ లాంటివి, చెత్త ఎత్తుకునే ఆటోలు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఇస్తే వాటిని ఎలక్షన్స్లో పంతొమ్మిదవ ఎలక్షన్లో మనము ఓడిపోవడంతో ఇది చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, బలుగు బలహీన వర్గాల వాళ్ళకి కేటాయించినారు కాబట్టి అది ఇవ్వడం ఇష్టం లేక చంద్రబాబు నాయుడు పేరు పలకాల్సి వస్తుందని చెప్పి వీటిని ఇలా నిరుపయోగంగా మహిళా ప్రాంగణంలో పడేస్తే గత పాలకులు ఇందులో ఉన్న బ్యాటరీలు, సామాన్లు మొత్తం దొంగలు ఎత్తుకొని పోతే, టైర్ల కానించి ఎత్తుకొని పోతే వీటిని మేమే ప్రశ్నించినాం. ఇక్కడున్నది కూడా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వీళ్ళ తప్పిదాలని ఎలక్షన్స్కి ముందు మేము మేము ప్రశ్నించడం కూడా జరిగింది. ఈరోజు కొత్తగా ఇప్పుడే నిద్రలేసినట్టు ఈ పత్రికలోని వాళ్ళు ఈ ఫోటోలు వేసుకొని ఇది కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యం అని రాస్తూ ఉన్నారు. అయ్యా, ఇది కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కాదయ్యా, మీరు సపోర్ట్ చేసే పార్టీలో అధికారంలో ఉండంగా మీరు చేసిన నిర్లక్ష్యము, మీరు చేసిన ఆర్థిక దుర్ దుర్వినియోగము. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఇవి ఈ పరిస్థితిలో ఉన్నాయి, వీటిని రిపేర్ చేసినా కానీ చేయలేని పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి వీటిని నీట్ ఇమీడియట్గా స్క్రాప్ను దేనికో వీటిని రిమూవ్ చేసి ఈ యొక్క ఓల్డ్ రిమ్స్ ప్రాంగణాన్ని మనం మళ్ళా ఆధీనంలో తెచ్చుకొని ప్రజలకు ఉపయోగ విధంగా పడే విధంగా వీటిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రపోజల్స్ రాసి ప్రభుత్వ విభాగాలకు పంపించడం జరిగింది. ఆ విధంగా ప్రపోజల్స్ మనం అనుకున్న ప్రకారం శాంక్షన్ అయితే తొందరలో ప్రకటిస్తాం. అలాగనే కలెక్టర్ గారికి పలు దఫాలుగా చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారితో వచ్చి విజిట్ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క స్థలాన్నంతా ఆక్రమించిన ఈ ఈ యొక్క మూలన పడిన వెహికల్స్ని రిమూవ్ చేసేసి దాని ద్వారా వచ్చిన ఆర్థికంగా వచ్చిన డబ్బుల్ని ప్రభుత్వానికి అందజేసేసి దీన్ని ఆధీనంలో తెచ్చుకోవాలనే ప్రపోజల్స్తో ముందుకెళ్తున్నాం. మేము బ్రహ్మాండంగా పనిచేస్తున్నాం. మీరు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తే రేపు ఆర్టికల్ వైసీపీ ప్రభుత్వము అధికారంలో ఉండగా దుర్వినియోగం చేసి పడేసిన మహిళా ప్రాంగణంలో ఉన్న మిషనరీల గురించి రాయండి. ఇది ఎట్టాగా రాశారు, దీని గురించి చెప్పేసాము, ఇది మీ తప్పిదమే అని చెప్పి రేపు అది కూడా రాయండి. బ్రహ్మాండంగా మీ పేపర్ నిండుతుంది. న్యూస్ ఒక కాలం మీకు హెల్ప్ చేస్తున్నాను, రాసుకోండి ప్లీజ్. మాకు తెలుసు ఎలా పని చేయాలా, ప్రజలకు అందుబాటులో ఎలా ఉండాలో బ్రహ్మాండంగా తెలుసు.